హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఈరోజు అయితేనా మార్నింగ్ తొందరగా అయితే లేవలేదు, కానీ ఇంకా నైట్ అయితే అసలు నిద్రే ఉండడం లేదు ఈ మధ్య. ఎందుకంటే లక్కీకి పగలంతా బాగుంటుంది, సాయంత్రము సిక్స్ నుంచి స్టార్ట్ అవుతుంది దగ్గు, ఇంకా ఎక్కువ ముక్కులు ఊపిరి ఆడుకోకుండా ఉండడం ఇట్లాంటిది. డే అంతా బాగానే ఉంటున్నాడు. ఎండ ఇట్లే ఇంకా ఇట్లా వాయిస్ చెప్పేటప్పుడు కూడా మావాడు ఇంకా అతి చేస్తూనే ఉంటాడు. ఇది ఫ్రెండ్స్, అందుకనేసి నైటు నిద్ర ఉండడం లేదు దాదాపు నాలుగు రోజుల నుంచి. ఇంకా దాన్ని నాలుగు రోజులు ఏంది లేండి, వీడు పుట్టినప్పటి నుంచి అంతే, నాకు నైట్ టైం నిద్రే కరువు అయిపోయింది. ఇంకా వీడిని చూసుకోవడానికి టైం అంతా సరిపోతుంది. ఇంకా ప్రజెంట్ అయితే నేను ఆఫ్టర్నూన్కి పప్పు అన్నం అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇక్కడైతే లక్కీ వాళ్ళ డాడీ ఏందో అడుగుతుంటే చెప్పలేదు, కానీ వెనకల ఏదో ఉంటే లాగడానికి అయితే చూస్తున్నాడు. ఇంకా ముద్దు పెట్టమంటే పెట్టలేదు, వాడికి కోపం, వాడంతలకి వాడి ఇష్టం ఉంటే దగ్గరికి లాగి మరీ ముద్దు పెట్టుకుంటాడు. ఇక్కడైతే ఇంక వంట రూమ్లోకి వస్తాడు ప్రతిసారి నేను పని చేసుకోనికుండా. ఈ బొమ్మను చూసి మా వాడైతేనా ఫస్ట్ చాలా అంటే చాలా భయపడినాడు. ఇంక ఇప్పుడైతేనా ఈ టైగర్ బొమ్మతో బాగా ఆడుకుంటున్నాడు. మెయిన్ లక్కీ విషయంలో నాకు ఇట్లా యాక్టివ్గా ఉంటేనే చాలా చాలా ఇష్టము. డల్ అయిపోయినాడంటే మాత్రము నాకు ఏ పని మీద ఇంట్రెస్ట్ ఉండదు. ఇంకా అంటే దేవుని గుడికి అడిగిపోతాడు వీడు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు అదొక టెన్షన్, అక్కడ ఇంకా పసుపు కుంకుమ ఇవన్నీ ఉంటాయా నోట్లో పెట్టుకుంటాడు లక్కీ. ఇక్కడైతే వంట రూమ్లోకి వచ్చిన వంట చేసుకుంటా ఉన్నాను, మళ్ళీ వచ్చి ఎత్తుకోలేదని చెప్పి ఏడుస్తున్నాడు. ఇంకా వాళ్ళ డాడీ వచ్చేసి లక్కీకి ఇడ్లీ తేవాలని చెప్పి పోయినాడు. ఇంకా డాడీ పోయినాడు అని చెప్పి అడుగుతా అంటే అని ఊకొడతాడనమాట. పప్పుకైతే ప్రిపేర్ చేసుకున్నాను నేను, ఇంకా రైస్ కుక్కర్లో పెట్టేసాను రైస్ కూడా, పప్పు కూడా ఉడికింది కుక్కర్లో. ఇంక ఇప్పుడైతే పప్పు ఎనిపేసి ఇంకా వేపుడు కూడా పెట్టాలా. పప్పు అయితే ఎనిపేసాను రెడీగా, ఇంకా వేపుడు వేసేస్తున్నాను. ఒక్కొక్కసారి ఇట్లా ఆయిల్లో వేసేటప్పుడైతేనా చేతిపైకి అయితే ఎగురుతూ ఉంటుంది నాకు, అందుకే నేను ఒక లైట్గా నూనె అనేది కాగినప్పుడే వేస్తా. ఒక్కొక్కసారి ఎక్కువ కాగిపోతుంది మంట అనేది ఎక్కువ పెట్టేస్తే. ఇంక ఇక్కడైతే అన్నం కూడా రెడీ అయింది. కాసేపటి తర్వాత పాపకైతే అన్నం పెట్టేయాలన్నమాట ఆఫ్టర్నూన్కి. ఈ మధ్య నేను పాపకి కర్రీస్ అనేటివి ఎక్కువ చేయడం లేదు, ఎందుకంటే స్కూల్కి పెట్టించినా కానీ మా పాప తినుకోకుండా రిటర్న్ అయితే తెస్తుంది. అందుకనేసి స్కూల్లోనే కాదు ఇంటికాడ ఉన్నా అంతే, మా పాప కారం చాలా తక్కువ తింటుంది. ఒక్క నాన్ వెజ్ విషయంలో తప్ప మా స్వీటీ ఇంకా మిగతా ఏ కర్రీస్ చేసినా కానీ లైట్ లైట్గా తింటుంది. ఇంకా నేను చూడండి ఎంత టైం అయిందంటే చాలా లేట్ అయిపోయింది అప్పటికే. ఇంకా సేమియా ఉప్మా చేసింటే మార్నింగ్ టిఫిన్కి ఇప్పుడు తింటా ఉన్నాను అనమాట. ఇంకా ఒక పక్క తినేసి వచ్చి వేపుడైతే రెడీ చేసేసిన. ఇక్కడ తర్వాత పప్పులేకైతే ఇట్లా వేసిన అనమాట. నాకు ఇట్లా బాగా ఎర్రగా కాగితేనే ఇష్టం వేపుడు అనేది, లైట్ లైట్గా ఉంటే పచ్చి వాసన వచ్చినట్టు ఏదోలా ఉంటుంది.
ఇంకా తర్వాత అయితే పాపకి లంచ్ బాక్స్లు పెట్టేయాలని చెప్పేసి ఒక కప్పు కోసం అయితే వెతుకుతున్నాను. ఆ కప్పు అయితే ఎక్కడ కనిపించట్లేదు. వెతికి వెతికి నాకైతే చాలా బేజారు వచ్చింది. ఏదైనా ఒక వస్తువు కనిపించలేదంటే అది దొరికిందా అని వెతుకుతానే ఉంటాను నేను. ఇంకా అవతల ఎంత పనన్నా ఉంది అదంతా ఊరికే టైం అంతా వేస్ట్ అయిపోతూ ఉంటుంది. తర్వాత వచ్చేసి ఇంక ఇప్పుడైతే అన్నం పెట్టిన పాపకి లైట్గా వేసిన పప్పు అనేది, ఎందుకంటే మళ్ళీ నేను పక్కన క్యారీ బాక్స్లో పప్పు వేసిచ్చాను అనమాట. అట్లా వేసి కోకోకుంటే మా పాప ఇది లైట్గా ఉందనేది అర్థం కాదు, కారం సరిపోయిందా అనేది తెలియదు. ఒకవేళ కలిపించినది తిన్ సరిపోతే అట్లే తింటుంది అనమాట. ఒకవేళ సరిపోకపోతే మళ్ళీ అంటుంది ఇంటికి వచ్చి కొంచెమే వేసి ఇచ్చినావే అని. అందుకనేసి దీంతో ఎందుకు వచ్చిన గొడవలే, అట్టంటే ఇట్టంటుంది, ఇట్టంటే అట్టంటుంది మా పాప అని చెప్పి ఇంకా అన్నం అయితే కలిపిచ్చేసిన ఫ్రెండ్స్. మొత్తానికి అయితే క్యారీలో అయితే పెడదామని చెప్పి కలుపుతూ ఉంటే మా లక్కీ వచ్చి లాగుతూ ఉన్నాడు అనమాట కింద. ఇంకా తర్వాత వాడిని అయితే పడుకోబెట్టేసి వచ్చినాను. ఇప్పుడైతే అన్నం కలుపుతూ ఉన్నాను. కలిపిన తర్వాత అనిపించింది ఇంకా కొద్దిగా వేద్దామా పప్పు అనేసి, వద్దులే అనేసి ఇంక ఇట్లయితే పక్కన పప్పు వేసిన తర్వాత ఇంక ఇట్లా అన్నం పెట్టేసిన. ఇంకా పచ్చడి లాంటిది ఏదైనా వేద్దామంటే మా పాప ఇంకా తినదని చెప్తున్నా కదా, తిననందుకు ఎందుకు ఊరికే వేస్ట్, ఏమీ తినకోకుండా ఫ్రెండ్స్కి ఇస్తూ ఉంటుంది. అందుకనేసి స్నాక్స్ కూడా అయితే కొన్ని పెట్టేసినాను. ఇంకా ఇంట్లో మంచి చాక్లెట్ అయితే అడిగింది నన్ను. ఇంకా కిందే అంగడి ఉంటుంది మా ఇంటి కింద, అంగట్లో ఒకేసారి కొనిచ్చుకొని పోవచ్చులే అని ఇంకా క్యారీ బాక్స్లో అయితే నేను రెడీగా పెట్టేసినాను. లక్కీ అయితే లేచినాడు. ఇంక అప్పటికే నిద్ర. మా వాడి నిద్ర ఏ నిద్ర అంటే కోడి నిద్ర అనమాట. కాసేపు అట్లా పడుకుంటాడు, అప్పుడే లేస్తాడు. ఒక్కొక్కసారి అయితే బాగా పడుకుంటాడు వీడు. ఇంక ఇప్పుడైతే నిద్ర లేచినాడు కానీ ఇంకా వీడికి టైమింగ్ అనేది చేంజ్ అయిపోయింది. అది మెడిసిను. సామాన్లు అయితే ఎన్ని ఉన్నాయో చూడండి ఫ్రెండ్స్. ఇంకా ఈ మధ్యకాలంలో ఎప్పటికప్పుడు కడుక్కునేదే తక్కువ అయిపోయింది. ఎందుకంటే లక్కీ అడ్డు వస్తూనే ఉంటాడు, అందుకనేసి వీడు నిద్రపోయినప్పుడే నేను ఏదైనా కానీ పనులు చేసుకుండేది. ఇక్కడ ఇంకా అక్క కోసం కొన్న చాక్లెట్ అయితే వాడు తీసుకొని తినాలని చెప్పి దాన్ని శత విధాలుగా ప్రయత్నిస్తున్నాడు పాపము. ఇంకా స్కూల్ దగ్గర పోయి ఆల్రెడీ క్యారీ కూడా ఇచ్చేసి రిటర్న్ అయితే వచ్చేసినాము. ఇంకా నిన్న నైట్ ఆరేసిన బట్టలన్నీ బయటే ఉన్నాయి. ఇంకా అవి గాలి పెట్టి అన్నీ కింద పడింటే ఇంకెక్కడివక్కడ తీసేసి ఇంక చేతి పైన వేసుకుంటా అంటే ఉండట్లేదు. అందుకని ఇంక ఇట్లయితే అన్నీ కుప్ప వేసిన. మా వాడైతేనా మా అమ్మ ఏం చేస్తుందో అని చెప్పి నేను కొంచెం పక్కకు వచ్చే చాలు వెనక వెనకలే పరిగెత్తుకుంటూ వచ్చా అంటాడు. ఇంకా కొన్ని బట్టలే ఉన్నాయి కదా అని చెప్పి నేను అన్ని సైడ్ రూమ్లో వేస్తూ ఉంటాను. మా పాప అయితే చూడండి ఈ బెలూన్స్ అసలు వదలనే వదలదు మా పాప. ఇంకా పడే జమ్లే అంటే ఇంకా ఒప్పుకొనే ఒప్పుకోలేదు. ఇంకా అవే రోజుకొకటి పగిలిపోతూ ఉన్నాయి. ఇక చూడండి.
ఇక్కడ ఒక పేపర్ లాంటిది కిందికి వేసినా కదా, ఇది వచ్చేసి మా పాప స్కూల్లో ఫ్రెండ్ ఇచ్చిందని తెచ్చుకుంది. ఇట్లాంటివి ఏయో ఒకటి తెచ్చుకుంటూ ఉంటుంది. ఇట్లా తెచ్చుకున్నప్పుడు మా పాపని నేను ఏడిపిస్తూ ఉంటాను. స్వీటీ నువ్వు చెత్త కుప్పలో దొరికినావమ్మా, అందుకే ఇట్లాంటివన్నీ తెచ్చుకుంటుంటావు అని చెప్తూ ఉంటాను. పాపం ఏడుస్తుంది అట్లా అన్నప్పుడు. అట్లే నాకు అట్లా తెచ్చుకున్న ప్రతిసారి మా పాపని ఏడిపిస్తూ ఉంటాను. ఇంక ఇప్పుడైతే మా లక్కీ డోర్ వేసినానా, నేను బయటికి పోతున్నాడని చెప్పి వాడైతే ఆ డోర్ తీయడానికి చూడండి ఎట్ట ప్రయత్నిస్తున్నాడు. ఇంక ఇక్కడైతే లక్కీ ఇంకా ఆడుకుంటున్నాడు కదా. ఈరోజు స్నానం చేపిద్దామా అంటే డే టైంలో వాడికి దగ్గు ఎక్కువ వస్తుంది, జలుబు కూడా ఎక్కువ ఉందని చెప్పేసి వేడి నీళ్ళతో తుడిచేసిన అనమాట ఒళ్ళంతా. స్నానం అయితే ఏం చేపించలేదు, ఇంకా సాయంకాలం చేపియాలి. ఇంకా నానా కింద పడతావు. ఇప్పుడు ఫ్రిడ్జ్ కాడికి పోయి ఆడుకుంటా ఉన్నాడు. వీడికి ఏందన్నా కొత్తగా కనపడితే చాలు ఆ వస్తువుని అసలు వదలనే వద వదలడు వాడు. బయటికి పోయేది, మళ్ళీ తిరిగి తిరిగి దాని దగ్గరికే వెళ్ళేది. ఇంక ఇప్పుడు టైం అయింది లక్కీకి స్ప్రే అయితే చేసినాను అనమాట ఈ కిట్ అనేది. ఇంక ఇప్పుడు టైమింగ్ చేంజ్ అయింది అన్నాను కదా, ఆ పింక్ది అయితే ఏం చేంజ్ కాలేదు కానీ ఆ బ్లూ కలర్లో కనపడుతున్న మెడిసిన్ అయితే చేంజ్ అయిపోయింది. ఇప్పుడు ఎంత చలికాలం ఫ్రెండ్స్, చలి అసలు పగులుతానే ఈ చేతులు అయితేనా మామూలుగా లేదు చలి. ఇంక అందుకే మా వాడికి కూడా డే టైంలో అసలు వద్దనుకున్నాను స్నానం అనేది. ఓకే ఫ్రెండ్స్, ఇవాళ వీడియో అయితే ఇదే అనమాట. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, అలాగే నాకు సపోర్ట్ చేయండి. మీరు సపోర్ట్ చేయడం వల్ల నేను ఇంకా మంచి మంచి వీడియోలు అయితే పోస్ట్ చేయాలని నాకు అనిపిస్తుంది, చేస్తాను కూడా మంచి వీడియోలు తీసి. ప్లీజ్ మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లక్కీకి అయితే నేను ఇప్పుడు మళ్ళీ స్నానం చేపిద్దామా అనిపిస్తుంది, వాడు అట్లుంటే నాకు అస్సలు నచ్చిన నచ్చలేదు.